ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దశాబ్ద కాలంగా రాష్ట్ర విభజన జరిగిన తరువాత పార్లమెంటులో ఏదైతే చట్టాన్ని రూపొందించి ఆ చట్ట పరిధిలో ఉన్నటువంటి హామీలని అమలు చేయాలని చెప్పి ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి వివిధ రూపాలలో, అనేక రూపాలలో దశలవారీగా అనేక పోరాట కార్యక్రమాలని నిర్వహించేటువంటి చరిత్ర ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఉన్నది. దీనిలో అన్ని రాజకీయ పార్టీలు భాగస్వామ్యమైనటువంటి పరిస్థితి. వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరు వచ్చినా దీనిలో మేము స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఆనాడు ఉన్నది, ఈనాటికి ఉన్నది. కానీ ఎవరు కూడా కనీసం రాష్ట్రం ఏమైపోయినా, రాష్ట్రం క్షీణించిపోతున్న అభివృద్ధిలో, రాష్ట్ర ప్రగతి కుంటుపడుతున్న, నిరుద్యోగ సమస్య ప్రబలుతున్న ఎవరికి కూడా పట్టినటువంటి పరిస్థితి ఉన్నది. చెవిటివాడి చెవిలో శంఖం ఊదినట్లుగా ఇవాళ ప్రభుత్వ పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో వైసీపీ కానీ బీజేపీ ప్రత్యేక హోదా పట్ల, విశాఖ రైల్వే జోన్ పట్ల, కడప స్టీల్ ప్లాంట్ పట్ల, అమరావతి రాజధాని నిర్మాణం పట్ల ఎటువంటి స్పష్టమైనటువంటి వైఖరి లేనటువంటి పరిస్థితి. ఈ దశలో ఈ రోజున పాత్రికేయ సమావేశం ద్వారా తిరిగి ప్రజలకు పెద్ద ఎత్తున ఒక కార్యాచరణను రూపొందించడానికి ప్రత్యేక హోదా అనేటువంటిది రేపు రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ఎజెండాగా ప్రజల మధ్యకి తీసుకువెళ్ళటానికి ఒక అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి పాత్రికేయ సమావేశాన్ని విస్తృత ప్రచారం చేయటం ద్వారా పాత్రికేయ ముఖంగా పాత్రికేయ మిత్రులకు, ప్రపంచానికి, ప్రజలకు కూడా తెలియపరుస్తున్నాం. ప్రత్యేక హోదా కోసం సాగేటువంటి భవిష్యత్తు కార్యాచరణ ఉద్యమాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చలసాని శ్రీనివాస్ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు, సిహెచ్ బాబురావు, నరహరిశెట్టి నరసింహరావు, అలాగే వివిధ ప్రజా సంఘాల పార్టీల నాయకులు ప్రకటిస్తారు. కాబట్టి ఈ పాత్రికేయ సమావేశం ద్వారా ప్రజల్ని సన్నద్ధం కావాల్సిందిగా కోరుతున్నాం. ప్రత్యేక హోదా విభజన హామీలను అమలు చేయడానికి విభజన హామీల సాధన సమితి తరఫున ప్రజలకు.